హాయ్ ఫ్రెండ్స్, మీ రాయలసీమ కుర్రోడు. ఈరోజు వీడియో వచ్చేసి సుగంధాల్లో అంటే కర్పూరం సుగంధాల్లో అరటి గిన్నెలు అరటిలో ఈ కత్తిరి పురుగు ఉంది. దీన్ని శస్త్రచికిత్స నివారణ గురించి తెలుసుకున్నాము. చూడండి ఎలా కొట్టేసింది, మొత్తం మోగులన్నీ ఎలా కొట్టేసినాయో ఆకులన్నీ చాలా వరకు డ్యామేజ్ చేసింది. చూడు ఎంతలా ఉంది పురుగు. ఇలాంటి పురుగు మనం స్ప్రే చేసి స్ప్రే చేస్తే చావదు, మందుకు ఎయిటీ పర్సెంట్ చావదు. అంగట్లో పోతే ఏదో ఒకటి ఇస్తారు పురుగును. చూడండి ఎంతలా ఉంది పురుగు. ఇది చిన్న స్టేజ్లో ఉంటే చచ్చిపోతుంది మందు కొడితే. ఇలాంటి స్టేజ్లో ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనం మార్నింగ్ టైంలో ఇలా టైం ఏడైంది మంచు పొద్దున ఉన్నప్పుడు మనం పొలంలోకి వచ్చి చెట్టు చెట్టు తిరిగేసి ఇలా చూసామనుకో, ఆ చెట్లో ఆకుల మధ్యలో అదట్టు కనిపిస్తుంది. ఇలా కనిపించిన పురుగును మనం ఒక పుల్ల ఒకటి తీసుకొని, ఇలాంటి పుల్ల ఒకటి తీసుకొని వీటిని మనం చంపడమే. చంపితే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఇలా సందల్లో దాక్కో ఉంటాయి. ఇట్లా మనం ఇక్కడ పొడిచి చంపేసామనుకో మనకు రిజల్ట్ ఉంటుంది బాగా. నువ్వు మందు కొట్టినంత మాత్రాన ఏమి చచ్చిపోవు అవి. అవి చావాలంటే ఖచ్చితంగా మొక్క మొక్క తిరిగేసి ఇలా మనం ఎతికేసి మార్నింగ్ టైంలోనే, రాత్రి నైట్ వచ్చి బయటకు వస్తాయి. మార్నింగ్ టైంలో ఎండ వచ్చిందనుకో మళ్ళీ బయటకు వెళ్ళిపోతాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మళ్ళీ ఒకటి ఉంది. ఇదో చూడు ఎలా ఉన్నాయో. ఇలాంటి పురుగులు చావు. షాపులో పోతే లేదో ఒక మందు ఇస్తారు, ఒక వెయ్యి రూపాయలు తక్కువ మంది ఏమి వీరోళ్ళు. ఇట్లా ఏంటంటే చంపాల, చంపితేనే మనకి రిజల్ట్ ఉంటుంది. ఊరికే మనం చూడండి ఆకులు ఎలా ఉన్నాయో, ఇట్లా చంపాల, చంపితే రిజల్ట్. మందు కొడతాం వెళ్ళిపోతాంటే వెళ్ళిపోతే వెళ్ళిపోవాయి కత్తిరి పురుగులు ఇవి. ఇవి వేరేసేదో లేకపోతే పుల్ల తీసుకుని చంపేసేదో ఏదో చేసుకోవాలి. ఇటుకంటే ఇంకా చిన్న స్టేజ్ ఉండే అనుకో చచ్చిపోతాయి మందు కొడితే. ఇలాంటి స్టేజ్ ఉంటే మ్యాక్సిమం చచ్చిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇలాంటి స్టేజ్ ఎందుకంటే చిన్న చిన్న సైజ్ అన్నమాట. ఇటు కొడితే మనం చచ్చిపోతుంది. నేను ఫస్ట్ చూపించిన విధంగా పెద్ద పురుగుని అనుకో చనిపోదు. చూడండి ఈ చెట్టుకి సుమారంగా ఐదారు ఉన్నాయి మొత్తం. చూడండి చూడు ఎలా కొట్టేసిందో చూడండి. ఇది ఇక్కడ మధ్యలో ఎక్కిపోయినది, మధ్యలో ఉంది. ఇదో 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 పెద్ద పురుగు ఒకటి. చూడండి ఎంతలా ఉందో, ఎంత పురుగు ఉందో. ఇలాంటి పురుగు కత్తిరి పురుగు చావు, ఖచ్చితంగా సస్యరక్షణ చే చేయబడాల్సిందే. అంటే చంపడమే, చంపడమా లేకపోతే ఏరి బయట వేసేయడమా, ఇలా కింద వేసి లేకపోతే చంపేయడమా. దీన్ని మనం ఇలా కాలుతోనేస్తే అని అనమాట.
ప్రతి చెట్టు మార్నింగ్ టైంలోనే ఆపేస్తాయి. కొంచెం ఎండ వస్తే మళ్ళీ లోకి వెళ్ళిపోతాయి ఇవన్నీ. ఖచ్చితంగా మార్నింగ్ టైంలోనే మంచి పొద్దునే రావాలా తోటలోకి. చూడండి ప్రతి మొక్కలో ఉన్నాయి. అయ్యో తిని బలిసినాయి బాగా, పురుగు దాడి చేసినాయి ఫుల్గా. టూ డేస్ నుంచి నేను పొలం దగ్గర రాలేదు, కొంచెం వర్క్ ఉండి. ఈ టూ డేస్లో బాగా భోంచేసినాయి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇదంతా మన పొలమే, అంతా కర్పూరము. Thank you friends, bye.